Hi hello guys, welcome back to INDUteluguvlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ మధ్య 1 minute saree అని చెప్పి మార్కెట్లో చాలా ట్రెండ్ అవుతున్నాయి కదా. సో మనం అంత కాస్ట్ పెట్టి సింపుల్ saree కొనడం వేస్ట్ కదా. అందుకనే మన దగ్గర ఉన్న పట్టు శారీస్ని పండగ రోజు సింపుల్గా కట్టుకునేలాగా ముందు రోజే ఎలా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలో, ప్రిల్స్ ఎలా పెట్టుకోవాలో అన్నీ నేను మీకు ఇప్పుడు చూపించేస్తాను, వచ్చేయండి. ఈ శారీని నా శారీస్ బ్లాగ్లో మీరు చూసే ఉంటారు. ఇది విజయవాడలో తీసుకున్నానని చెప్పాను కదా. ఈ పండగకి, ఈ ఉగాది ఫెస్టివల్కి నేను ఈ saree డ్రాప్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో రేపు చాలా హడావిడిగా ఉంటుంది కాబట్టి నేను ఈ రోజే దీన్ని ప్రిల్స్ పెట్టేసుకొని ఫోల్డ్ చేసి పక్కన పెట్టుకుంటాను అనమాట. నేను ఎవ్రీ ఫెస్టివల్కి నేను ఇలాగే చేసుకుంటాను. ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలన్నా కూడా ముందు రోజు నైట్ ప్రిల్స్ పెట్టేసుకొని పెట్టుకుంటే నెక్స్ట్ డే చాలా సింపుల్గా ఇలా రెడీ అయిపోవచ్చు అనమాట. అప్పుడు మా ఆయనతో ఎంతసేపు ఇంకా అవలేదా అనే మాట అనిపించుకోకుండా ఉండొచ్చు. అందుకే నేను ఫాలో అయ్యే ట్రిక్ని మీకు కూడా చూపించేస్తాను. చాలామంది ఆడవాళ్ళకి శారీస్ అంటే నచ్చకపోవడానికి మెయిన్ రీజన్ కట్టుకోవడానికి ఉన్న తలనొప్పి వేరే ఏ డ్రెస్లోనూ ఉండదండి. ఎంత చిరాకు వస్తుందో saree డ్రాప్ చేసేటప్పుడు. దానిలో పట్టు శారీస్ అయితే ఇంకా దారుణం అనమాట. నేను ఈ సైజులో తీసుకుంటున్నాను. మీకు ఏ సైజ్ ఇష్టమో ఆ సైజ్ తీసుకోండి. పళ్ళుని ఇప్పుడు పిన్స్ పెట్టడానికి చేస్తున్నాను అనమాట. ఇలా బ్యాక్ సైడ్ ఒక పిన్ పెట్టుకున్నాను. అలాగే కొంచెం దూరం చేసిన తర్వాత ఇక్కడ ఒక పిన్ పెట్టుకున్నాను అండ్ ఇక్కడ ఒక పిన్ పెట్టుకున్నాను. ఇలా పిన్స్ పెట్టుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు ఐరన్ చేసుకుందాం. ఒకవేళ మీ దగ్గర ఐరన్ బాక్స్ లేకపోతే ఏం బాధపడకండి, జస్ట్ దీన్ని ఇలా ఒక బెడ్ మీద వేసుకోండి. ఇలా అనండి, సరిపోతుంది గట్టిగా. లేదంటే ఐరన్ బాక్స్ ఉన్న వాళ్ళు హ్యాపీగా ఐరన్ చేసుకోండి, ఇంకా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మన పళ్ళు పాటు రెడీ అయిపోయింది. నెక్స్ట్ కుర్చీలు ఎలా పెట్టుకోవాలో చూద్దాం. ఈ saree చాలా పెద్దగా ఉంది. ఇది మనం ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తామో ఒకసారి చూసుకోవాలన్నమాట. ఇలా కదా కొలత వేసుకోండి. ఇలా కొలుచుకున్న తర్వాత నాకు ఇక్కడికి వచ్చింది. ఇక్కడికి ఒక మార్క్ చేసుకోవాలి. ఈ ప్లేస్లో ఒక మార్క్ చేసుకోండి. మార్క్ అంటే మళ్ళీ కనిపించేటట్టు చాక్ పీస్ అవేముందు, ఇలా ఒక పిన్ పెట్టుకొని చూసుకోండి. ప్లేస్ మీకు గుర్తుంటుంది అనమాట.
అయితే ఈ పళ్ళుని మనం ఇలా వేసుకుంటాం కదా, సో ఎంతవరకు పళ్ళు పెట్టుకుంటామో చూసుకోవాలి. అంతవరకు పళ్ళు పెట్టుకున్న చూసుకున్న తర్వాత ఈ పళ్ళుని ఇలా పెట్టుకుంటాం కదా, ఎంతవరకు కావాలో చూసుకోవాలి. చూసుకున్న తర్వాత మనం ఈ ఫ్రంట్ పార్ట్లో ఎంతవరకు పెట్టుకుంటామో చూసుకొని, సో నాకు ఈ ప్లేస్కి వచ్చింది. ఈ ప్లేస్ నుంచి ప్రిల్స్ పెట్టుకోవాలన్నమాట. ఈ ప్లేస్ వరకు వచ్చింది కదా, ఈ ప్లేస్ నుంచి ఇలా పెట్టుకొని నాకు ఇక్కడికి పెట్టుకుందాం కుర్చీలో. సో ఇక్కడ వరకు సరిపోయింది. ఇప్పుడు దీన్ని కుర్చీలన్నింటినీ లెక్క పెట్టుకుంది. నాకు మొత్తం 6 కుర్చీలు వచ్చాయి. సో ఇలా పట్టుకొని
ఇక్కడ నేను కుచ్చిళ్ళు లెక్క పెట్టుకోమన్నాను కదా, అది ఎందుకు అంటే మనం కింద కుచ్చిళ్ళు సరి చేసుకునేటప్పుడు ఒక్కొక్కటి మిస్ అవుతూ ఉంటుంది. అలాంటప్పుడు మనం కౌంట్ చేసుకొని ఉంటే కౌంటింగ్ వలన తెలిసే ఛాన్స్ ఉందన్నమాట.
ఇలాగ కుర్చీలు పెట్టుకోవాలి. సో కుర్చీలు పెట్టుకున్న తర్వాత ఇక్కడ ఒక పిన్తో సెక్యూర్ చేసుకోండి. ఇలాగ పెట్టుకున్న తర్వాత ఇక్కడ ఒక పిన్తో సెక్యూర్ చేసుకుందాం. మీరు ఫోల్డ్ చేసుకున్నప్పుడే saree పిన్ ఇక్కడ పెట్టేసుకుంటే మనం saree కట్టుకునేటప్పుడు మళ్ళీ సపరేట్గా పిన్ కోసం వెతుక్కోవాల్సిన పని ఉండదు. సో ఈ పిన్ సరిపోతుంది. ఇలా ఐరన్ చేసేసుకోవడం వలన ప్రిల్స్ ఇంకా కదలకుండా ఉంటాయి, సేఫ్ అన్నమాట. ఇంకా మనం టెన్షన్ పడాల్సిన పని లేదు ప్రిల్స్ పాడవుతాయేమోనని. సో మీరు కూడా ఐరన్ చేసి పెట్టుకోండి. ఇది చూసారు కదా, ఇలాగ కుర్చీలు పెట్టేసుకున్నాం. కుర్చీలు పెట్టేసుకొని పైట చెంగు ఉన్న వైపు
ఇక్కడ నేను ఫాస్ట్ ఫార్వర్డింగ్లో చూపిస్తున్నాను, జాగ్రత్తగా చూడండి. పళ్ళు వైపేమో మీ వైపు వేసుకోండి, లోపల వైపు. అండ్ మిగిలిన saree ఉంటుంది కదా, కట్టు చెంగు అంటారు, దాన్ని బయటికి వేయండి. ఇప్పుడు ఆ కట్టు చెంగుని కుచ్చిళ్ళ మీదకి వేసుకుంటూ మనం రెగ్యులర్ saree ఎలా ఫోల్డ్ చేసుకుంటామో ఆ సైజులో ఫోల్డ్ చేసుకోండి.
ఇలా కొలుసుకోవాలన్నమాట. ఇక్కడికి ఎంత ఉందో folding కొలుసుకొని కరెక్ట్గా నాకు ఈ పిన్ వరకు వచ్చింది. అక్కడ మీరు పిన్ పెట్టుకోండి, సరిపోతుంది. ఇది కొంచెం నలిగినట్టు అనిపిస్తుంది, సో అది జాగ్రత్తగా చూసుకోండి. ఇలా పెట్టుకోవాలన్నమాట.
నేను ఇందాక కట్టు చెంగుని కుచ్చిళ్ళ మీదకి పెట్టి ఫోల్డ్ చేశాను కదా, ఆ టైంలో మర్చిపోయాను అనమాట ఫ్రంట్ సైడ్కి వచ్చేలాగా తిప్పడం. సో మీరు ఆ టైంలోనే తిప్పేసుకోండి, ఇక్కడ వరకు వచ్చిన తర్వాత తిప్పితే కొంచెం కుర్చీలు డిస్టర్బ్ అవుతాయి. సో మర్చిపోకుండా చూసుకోండి.
ఈ పార్ట్ని ఈ పార్ట్ ఉంది కదా, దీన్ని ఇలా లోపలికి ఫోల్డ్ చేయాలన్నమాట. ఈ ముడత పడిన ప్లేస్ మనకి నడుము దగ్గర వస్తుంది కాబట్టి పెద్దగా ముడత తెలియదు. మీరు కట్టుకున్నప్పుడు కొంచెం చేత్తో లాక్కుంటే సరిపోతుంది. దీన్ని ఇలా ఇలా ఫోల్డ్ చేసుకోండి. మనకి ఫ్రిల్స్ పెట్టిన దగ్గర ఇది మనకి ఫ్రిల్స్ కనిపిస్తున్నాయి చూసారా, ఇది కూడా ఉంచుకోండి. మనం కట్టుకునేటప్పుడు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటాం. అండ్ దీన్ని కూడా ఇలా ఫోల్డ్ చేసుకోండి. అంటే కొంచెం ఎగుడు దిగుడు వచ్చింది నాకు, మామూలుగా అయితే కరెక్ట్గానే వస్తుంది ఇలాగనమాట. నెక్స్ట్ వన్ సేమ్ ఇలాగా ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత మనకి పైట చెంగు ఇలా వస్తుంది. సో దీన్ని ఇలా ఇలా అన్న తర్వాత ఈ saree folding పోకుండా ఇటు చూపించు ఒకసారి. ఈ saree ఇలా ఓపెన్ అయిపోకుండా saree ఉంది కదా ఇక్కడ, దీని లోపలికి కరెక్ట్గా చూడండి. ఈ saree ఓపెన్ ఉంది కదా, దీని లోపలికి ఇలా జాగ్రత్తగా జాగ్రత్తగా పెట్టి సర్దేసుకోండి ఇలా. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్, లేడీస్కి సంబంధించిన వీడియోస్ మన ఛానల్లో ఇంకా ముందు ముందు చాలా రాబోతున్నాయి. So stay tune to INDUteluguvlogs. Happy Ugadi all of you. Bye bye.